చెల్లించాలి, చెల్లించాలి.
వెలుగు సంస్థలో పనిచేస్తున్న వివోఏలకు బకాయిల వేతనాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వివోఏలకు అక్రమ రాజకీయ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వివోఏలకు అక్రమ రాజకీయ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
5 వేతనాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వివోఏలపై అక్రమ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వివోఏలపై అక్రమ రాజకీయ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వివోఏల బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వివోఏలకు 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వివోఏలకు 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వివోఏలకు వేతనం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మహిళా మార్ట్లో బలవంతపు కొనుగోలు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
మహిళా మార్ట్లో బలవంతపు కొనుగోలు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
సంతకాలు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వివోఏలకు బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వివోఏలకు 5 మాసాల బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వివోఏలపై అక్రమ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వివోఏలకు అక్రమ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
వివోఏలకు 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వివోఏలకు 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి.
5 నెలల జీతాలు, 5 నెలల జీతాలు, 5 నెలల జీతాలు బకాయి వేతనాలు, బకాయి వేతనాలు.
చెల్లించాలి. చెల్లించాలి.
వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చెల్లించాలి. వివోఏలకు 5 నెలల బకాయి వేతనాలు చెల్లించాలి. 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి.
జిందాబాద్, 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 జిందాబాద్. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. HR policy, HR policy, HR policy.
భాగంగానే మన జిల్లాలో కూడా నిరసన కార్యక్రమం చేసి అలాగే ఇంటి పక్కన ఉందని చెప్పేసి అన్నారు. అందులో భాగంగానే వివోఏలు వచ్చాము. మా డిమాండ్స్ కూడా ఇందులో రాశారు సార్. ముఖ్యంగా మహిళా మార్టు కొంచెం ఇబ్బందిగా ఉంది సార్. వివోఏలు బలవంతంగా టార్గెట్లు సీసీలు ఏపీఎంలు గారు ఇస్తున్నారు సార్. మీరు ఇవ్వట్లేదు సార్. మీరు పదే పదే అదే చెప్తున్నారు.
క్రింది స్థాయిలో ఆ రకమైన పైనుంచి మీరు ఏం చెప్తున్నారు తెలియదు కానీ క్రింది స్థాయిలో ఆ రకమైన ఒత్తిడి ఉంది.
కింది స్థాయిలో కూడా మీరు అదే సార్ చెప్తున్నారు.
నేను అది మాట విషయం.
అయితే నేను డైరెక్ట్గా నేను చూస్తాను, చూస్తాను, ఆ ప్రాబ్లం అయితే లేదు.
ఆ, అలాగే కొత్త వివోఏలు ఉన్నారు సార్, వాళ్ళకి దగ్గర 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి
వాళ్ళు చాలా రోజులు జీతాలు రావు.
అదైతే అది రాష్ట్రాల్సింది
ఉచితంగానే పనిచేస్తూ
అంటే మనతో పాటు
మాట్లాడతాను.
ఉన్నారు సార్.
సమానంగా వాళ్ళు పనిచేస్తున్నారు, కానీ వాళ్ళకి ఒక రూపాయి కూడా రావట్లేదు.
వాళ్ళ కొత్త వివోఏలకి వచ్చినట్టు చూడండి సార్. ముఖ్యంగా ఈ 5 మాసాలు కూడా అంటే ఇప్పుడు
దాని మీద కొద్దిగా మీ దృష్టి పెడితే అయిపోతుంది సార్. ప్రతి మండలంలో కూడా ఉన్నారు సార్ ఆ ప్రాబ్లం.
అలా కాదు, అదే ఫైనాన్స్తో ఉన్న
సార్ వివోఏ పనితనం మీకు తెలుసు కదా సార్.
అంటే పని మనతో కూడా సమానంగా చేస్తారు సార్, జీతాలు లేవు.
అలా కాదు సార్, వివోఏలు కింద గ్రామ స్థాయిలో ఏ సర్వేలు ఇచ్చినా, ఏవి ప్రభుత్వ మీటింగ్లైనా, ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి చేరవేయడంలోనైనా మేము ఎంత కీలక పాత్ర పోషిస్తామో మీకు తెలుసు సార్. మరి మీకు చెప్పగల అవసరం లేదు. కాబట్టి మా సమస్యలు గుర్తించి ఏ ప్రభుత్వం వచ్చినా అసలు మమ్మల్ని కొనసాగించండి సార్. అంటే మార్పులు చేర్పులు, వివోఏ ఉండకూడదు మా ప్రభుత్వం వచ్చిందనే విధంగా కొన్ని దగ్గరలో, అన్ని దగ్గరలో మేము చెప్పట్లేదు, ఆ జరిగిన దగ్గరనే మీరు కొంచెం జోక్యం చేసుకొని మన జిల్లా వరకు మీరు సమస్యలు పరిష్కారం చేస్తారని మేము ఈ వివోఏ యూనియన్గా మీకు రిప్రజెంటేషన్ చేస్తున్నాం సార్.
వాటి మీద కూడా ఒకసారి మా డిమాండ్లన్నీ మీరు ఒకసారి చదివి మీ పరిధిలో ఉన్న ఏమన్నట్టు ఒకసారి అడ్రస్ చేస్తే మంచిదని మా అభిప్రాయం.
ఒకసారి మీరు కొంచెం.
ఓకే, అందరికీ నమస్కారం. మరి గత మొన్న జరిగిన మన కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. అప్పుడు చెప్పాను ఆల్రెడీ, మీదిటే డైరెక్టర్ గారితో మాట్లాడితే కనుక 2 months ఇది రిలీజ్ చేస్తామన్నారు, మిగతాది కూడా ఫైల్ సర్క్యులేట్ అవుతుందన్నారు.
అవును సార్,
కాబట్టి ఆల్రెడీ చెప్పినట్టుగా 2 monthsది పడింది. ఈ మిగతా బ్యాలెన్స్ కూడా నేను మాట్లాడతాను ఇప్పుడు.
అవును సార్.
తర్వాత ఇప్పుడు మీరు చెప్పారు ఏంటంటే కొన్ని డిమాండ్స్ అడిగారు. 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని. గవర్నమెంట్ సర్క్యులర్ ఇది ఇవ్వలేదు. వాస్తవం చెప్పాలంటే మ్యాక్స్ చట్టం ద్వారా మీరు నడుస్తున్నారు. ఆ చట్టం నిబంధనలోనే ప్రతి 3 yearsకి మార్చుకుంటామని మనం ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడో దాంట్లో ఉంది.
అవును సార్.
కాబట్టి ఇది గవర్నమెంట్ పరిధిలో లేదు. రెండోది సిబిఓ హెచ్ఆర్ పాలసీ ఏమన్నారంటే అది గవర్నమెంట్ తీసుకోవాలి. ఏమైనా వివోల తాలూకు రెగ్యులేట్ చేయాలని కోరు కూడా చూసుకోవాలి. ఆ ఇన్సూరెన్స్ కోసం చెప్తానమ్మా, వాళ్ళకి రాయడం జరుగుతుంది. కొత్త వివో కోసం కూడా రాస్తాము. 15 సంఘాల్లో ఉన్న వివో ఇదేంటి ఇది?
అంటే ఇప్పుడు 35 సంఘాలకు ఒక వివోఏ అంటున్నారు కదా, లోపు ఉన్న వివోఏలకు కూడా వేతనం ఇవ్వాలని చెప్పి
ఆహా, 15 సంఘాలు కన్నారుగా.
అంటే కొన్ని చిన్న గ్రామ సంఘాలు ఉంటాయి సార్, మరి సంఘాలు పెరగడానికి అవకాశం ఉండదు సార్.
మెర్జ్ అయ్యాయి కదా సార్ అవి.
అటువంటి వాళ్ళు ఏమంటే అవి కూడా గుర్తించి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
అలాగే మెర్జ్ అయిన వాళ్ళు ఉపాధి అన్నారు, వివోల మధ్య అన్నారు, యాప్ల వర్క్ కోసం 5G mobile ప్రభుత్వం అన్నారు.
ఈ యాప్ల కోసం కూడా మొబైల్స్ ఇవ్వాలని చెప్పేసి.
ఓకే, మహిళా మార్ట్ సర్కిల్ కొంత మహిళా మార్ట్ ఎప్పుడు కూడా ఇవ్వడం లేదు, అది మాత్రం వాస్తవం.
అంటే
నేను గట్టిగా చెప్తాను వాళ్ళందరికీ కూడా చేసి చెప్తాను.
అవును సార్.
Thank you sir.
ఎవరో ఒకటి మహిళా మార్ట్ టార్గెట్ రీచ్ అవ్వలేదని ఏమన్నా మిమ్మల్ని అడిగానా? ఏం అడగరు, అలాంటివి జరగదు కూడా.
అది
మండలాల్లో అడుగుతున్నారు.
మీరు మాట్లాడు అడుగుతాను సార్.
లేదు, నేను చెప్తాను, నేను చెప్తాను.
తర్వాత మాకు వేతనము గ్రామ సంఘంలో పడుతుంది కదా సార్. ఆ గౌరవ వేతనం పడింది తీసుకోవడానికి కూడా ఏపీఎంలు సీసీ సంతకాలంటే ఇంకే రకంగా మేము అసలు మాకు లేట్ సార్.
అది రావడమే లేటు, వచ్చినాక ఇది ఒకటి.
ఇంకా ఇప్పుడు అది కూడా అది కూడా మాకు లేదు సార్.
స్వతంత్రంగా తీసుకునే అది కొన్ని దగ్గర ఉంది సార్ అండి.
అంటే ఇప్పుడు మీరు అనేది వాస్తవం, మేము గ్రామ సంఘం ఉద్యోగులు, మేము కాదనట్లేదు. కానీ ప్రభుత్వ అన్ని అధికారుల వర్కులు కూడా మేము చేస్తున్నాం సార్. హౌస్ హోల్డ్ సర్వే, ఇంకా రకరకాల సర్వేలు, మరి గొర్రెలు కొనాలి,
మీరు మొన్నటికి మొన్న మీరు మొన్న మీటింగ్ మనకు అందరికి పెట్టిన దాంట్లో ఒక్క రోజులో చేసి చూపించారు స్వర్ణాంధ్ర. మరి మేము అందరూ చేయకుండా అవ్వలేదు కదా సార్. మీరు చెప్పిన పని ఏది మేము ఆపట్లేదు.
మేము ఖచ్చితంగా ఉంటాం సార్, కానీ మమ్మల్ని గుర్తించండి సార్.
కొన్ని మా కోసం మీరు
గుర్తించకపోవడమా ఇప్పుడు ఎప్పుడు కూడా నేను చెప్తాను.
గుర్తించడం అంటే 5 నెలల నుండి వేతనాలు లేకపోతే ఎలా బ్రతుకుతారు సార్ మా ప్రశ్న. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ ఎవరికైనా ఒక నెల జీతం రాకపోతే కంగారు అవుతారు. సాధారణంగా పనిచేసే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వివోలకి 5 నెలల నుండి వేతనాలు రాకపోతే కుటుంబాలు ఎలా బ్రతుకుతాయండి?
గవర్నమెంట్తో మాట్లాడతాను.
మా తరఫున ఖచ్చితంగా మీరు జోక్యం చేసుకోవాలి.
మా సబ్ గారు మాట్లాడతాను. ఓకే, thank you.
Thank you sir.